ఒక ఆవుతో మొదలెట్టాను. ఈరోజు మన దగ్గర 200 పైచీలకు ఆవులు ఉన్నాయి, 230 ఆవులు ఉన్నాయి, 9 రకాల బ్రీడ్లు, పక్కా దేశవాళీ జాతులు అన్నమాట. ఎప్పుడైతే పాడి పంట పోయిందో మనకు కని విని ఎరుగని జబ్బులు, BP, sugar, thyroid common disease అయిపోయాయి. ఈ జబ్బులకి శాశ్వత పరిష్కారం మోడర్న్ సైన్స్లో లేదు, రాదు. ఇది వాస్తవం. వీళ్ళు ఒక దివ్య శక్తితో చేస్తారన్నమాట. ఆ చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అన్నమాట. ఆ రిథమ్, ఆ నృత్యం చేసేది అది మనసా వాచ కర్మణ చేస్తారన్నమాట. అంటే శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్కు. భారతదేశం అంటే ఏంటి? పాడి పంట. పాడి బాగుంటే పంట బాగుంటుంది, పశువులు బాగుంటే పంట బాగుంటుంది. పాడి బాగుందనుకోండి పంట బాగుంటుంది, పంట బాగుంటే మనం బాగుంటాం, సెంచరీ కొట్టేస్తాం. అలా మనకేంటి భారతదేశంలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి రకరకాల జాతులు ఉన్నాయి, పశు సంపద. అలాగే రకరకాల పంటలు ఉన్నాయి. అన్నీ ప్రకృతి ఇచ్చిన పంటలు, అవన్నీ కూడా ప్రకృతి వరం మనకి. మనం అంటే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే షీడు బ్రీడు కాపాడాలి. ఇది కాపాడితే నెక్స్ట్ తరం బాగుంటుంది. ఎప్పుడైతే పాడి పంట పోయిందో, కలుషితం అయిపోయిందో, మనకు కని విని ఎరుగని జబ్బులు, బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్ ఇవన్నీ కామన్ డిసీజ్ అయిపోయాయి. ఈ జబ్బులకి శాశ్వత పరిష్కారం మోడర్న్ సైన్స్లో లేదు, రాదు. ఇది వాస్తవం. అసలు జబ్బే రాకుండా ఎలా ఉండాలో, ఎలా నీ జీవనశైలి ఎలా ఉండాలి, ఆహారపు ఎలా ఉండాలి అని చెప్పిందే మన సంస్కృతి. నా దగ్గర ఇప్పుడు 9 రకాల జాతులు ఉన్నాయా? 9 రకాలు ఉన్నాయా? ఓ 9 రకాల జాతులు. నేను ఇది మొదలుపెట్టి ఎప్పటి నుంచో నాకు కల చేయాలని ఒక 3 ఏళ్ళ నుంచి ఒక్క ఆవుతో మొదలెట్టాను. నేను ఒక ఆవుతో మొదలెట్టి ఇక్కడే ఉంది, ఫస్ట్ ఆవు చూపిస్తాను. ఒక ఆవుతో మొదలెట్టాను. ఈ రోజు మన దగ్గర 200 పైచీలకు ఆవులు ఉన్నాయి, 230 ఆవులు ఉన్నాయి, 9 రకాల బ్రీడ్లు, పక్కా దేశవాళీ జాతులు అన్నమాట. మీకు జాతులను చూపిస్తా ఇప్పుడు. ఇది నా సంకల్పమే. సో ఇదంతా ఎలా చేయాలి ఏంటి అనేది ఇక శ్రీనివాసరాజు గారు దీంట్లో ఎక్స్పర్ట్ అనమాట. నేను పశు సంపద మీద ఆయనకున్నంత గ్రిప్, అంత నాలెడ్జ్ ఉంది ఆయన దగ్గర. గోశాల అంటే ఒక ఆవును పెంచుతున్నామంటే ఒక 2 ఆవులు మన దగ్గర ఉంటే ఒక ఫ్యామిలీ దానికి ఉండిపోవాల్సిందే. అలా ఉంటేనే ఆవును పెంచాలి, లేకపోతే పెంచకూడదు. ఒక్క పూట మనం నీళ్లు పెట్టలేదనుకోండి, ఆ పాపం ఎన్ని జన్మలు ఎత్తినా పోదు. అలా ఏంటంటే మొత్తం చూసుకునేది మా బావమరిది, సొంత బావమరిది, మా మిస్సెస్ అల్ల అన్నయ్య. నేను గోశాల అయిపోయాను. ఈయనకి మామూలుగా వ్యవసాయంలో ఈయనకి వచ్చిన డిగ్రీలు చాలా ఉంటాయి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చాలా వెళ్ళాడు. అంటే ఇంట్రెస్ట్ బాగా, నేచర్ అంటే ఇంట్రెస్ట్, ఆవులంటే ఇంట్రెస్ట్ బాగా. సో నేను గోశాల పెట్టాలంటే నాకు అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలి. ఈ గోశాల అప్పచెప్పాను. ఇంత ఈ 3 ఏళ్లలో ఇంత పెరిగిందంటే కారణం ఈయనే, కష్టం అంత అయింది. ఆవులు ఉన్నాయి మా దగ్గర, ఆవులు తిరగాలి. ఇప్పుడు మాకు తిరిగేంత ప్లేస్ లేదు. వీటి కోసం ల్యాండ్ లీజు తీసుకుని ఉంచేవాళ్ళం. ఎంత ఉంచినా చెప్పలేం కదా, కొంచెం అడవిలో తిరగాలి. ఈ పనసలపాడు తాటిపూడి గారి లోపల ఈ రాజుగారి ఊరు ఉంటుంది. ఈయనకు ఒక ఎకరం పొలం ఉంటుంది. 15 ఏళ్ల క్రితం పరిచయం, చిన్న మీటింగ్లోకి వచ్చి కూర్చుని వెనకాల నించుని నాకున్నది ఒకే ఒక ఎకరం పొలం, వారు రవివర్మకి ఇచ్చేస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన రాసి ఇచ్చేస్తానని అక్కడ కొన్ని ఆవులు పెట్టామన్నమాట. సో ఎంత డెవలప్ అవడానికి రాజుగారు, రమణ గారు వీళ్ళు కాకుండా 40 మంది పనిచేస్తున్నారండి. 40 మంది పనిచేస్తున్నారు. అసలు ఏంటంటే నా కాన్సెప్ట్ ఏంటంటే పాలు అమ్మను, పెరుగు అమ్మను, నెయ్యి అమ్మను, ఏది అమ్మను, పేడ అమ్మను, ఆ గోమూత్రం కూడా అమ్మను, అసలు అమ్మకూడదు. ఆవు air pollution, water pollution, earth pollution ని లేకుండా చేయగలదు అన్నమాట. అద్భుతం అన్నమాట. ఒక ఆవు ఎన్నో కిలోమీటర్ల గాలిని శుభ్రం చేయగలదు. ఇక పేడతో అలికి ముగ్గు పెడితే ఏమవుతుందంటే లక్ష్మీదేవి వస్తుందన్నమాట.
ఇది గిర్రావండి.
ఇది గిరిరావు, గిరిజాతి బుల్, ఇది గిత్త అనమాట. అందుకే మొత్తం ఆవులన్నీ ఈయన ఏం చెప్తే వింటాయండి. తాగు తాగు. ఇది ఒంగోలు, ఒంగోలు ఆవు. బ్రెజిల్లో ఒంగోలు జాతి ఆవులు బ్రెజిల్లో ఎక్కువ ఉన్నాయి మనకన్నా. కానీ మన అసలు బ్రీడ్ ఇక్కడది ఒంగోలుది, ఇక్కడ అన్ని లేవు. పుంగనూరు గిత్త. ఆగు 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 ఆగు, ఏటకారం. తాగు. ఇది పుంగనూరు గిత్త అనమాట. ఇది నాటావు. ఇది మల్నాడు గిద్ద, మల్నాడు గిద్ద అనమాట. కర్ణాటక, కపిల గోవు. ఈ మామూలుగా ఇంటి దగ్గర చాలా మంచిదని చెప్తారన్నమాట. ఈ కలర్ ఇది మన ప్రాంతం నాటావు అనమాట అండి. ఈ మామూలుగా బ్రాహ్మణులు ఏదో దానం ఇవ్వడానికి ఇది మంచిది. ఎందుకంటే కింద నుంచి వెళ్ళిపోయినా ఏముందో, కింద ఊరేసి పిల్లలు వెళ్ళిపోయినా అసలు ఏముందనమాట. మంచి, చాలా మంచిది, అంత బాగా దగ్గరగా ఉంటుంది అనమాట. ఇది ఒంగోలు గిత్త, చాలా పెద్దగా అవుతాయి అనమాట. ఇది ఫస్ట్ మాదిరి పుట్టింది అనమాట. ఇది ఫస్ట్ మాదిరి పుట్టినావు దారాల్లో ఫస్ట్ ఆవులు తెచ్చినప్పుడు ఇది ఫస్ట్ మాదిరి పుట్టింది అనమాట. ఫస్ట్ పుట్టిన దూడ. నవ నలుపులు అని 9 చోట్ల నలుపులు ఉంటాయండి. కళ్ళు, మూతి, గిట్టలు, డెక్కలు, గిట్టలు, తోక, చెవి లోపల, అలా నవనలుపులు అనమాట. అలా నవనలుపులు అని 9 చోట్ల నల్ల మచ్చలు ఉంటాయి అనమాట. మా దగ్గర దూడ ఉంటుంది, దాని పేరు శివుడు. దానికి ఇక్కడ కన్ను మూడో కన్ను ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది ఉందన్నమాట. అందుకే శివుడు అని పేరు పెట్టాను దీనికి. ఇది అసలు దీని కట్టం మామూలుగా ఎలా తిరుగుతూ ఉంటుంది విశాలంగా. ఇది పుంగనూరు, ఇది పుంగనూరు జాతి.
కొంచెం దూరంగా ఉండమండి.
ఇలా రేరుగా వస్తాయన్నమాట. ఓకే, ఎలా బాగున్నా?
దీన్ని అయితే కట్టమండి మేము అలా కూర్చోండి.
అలా దాని ఇష్టం, అలా తిరుగుతూ ఉంటుంది తోట అంతా. దీని ఆర మామూలుగా చెక్ చేస్తే ఒక హాఫ్ కేఎం ఉంది. అందుకని వదిలేస్తామంటే ఇక్కడ తిరుగుతూ ఉంటుంది ఈ తోట అంతా. మన పొలం అంతా తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. పశువుల పండుగ చెప్పాను కదా, భోగేమో భూమికి, పంటలకి పండుగ, సంక్రాంతి పెద్దల పండుగ, కనుమ పశువుల పండుగ. అందులో పశువులకి మనం పూజ చేయడం, పశువుల్ని గోపూజ అది కార్యక్రమం మనం చేస్తున్నాం. అలా ఏంటంటే మనం పశువులకి, పక్షులకి, అంటే పంటలకి, అదే కదా మనం బతకాలంటే. అందుకు సంక్రాంతి అనమాట. అసలు సంక్రాంతి అది.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం తుమ్మల అనే గ్రామం. ఈయన వెంకట్. వీళ్ళందరూ ఆ ఊరు కళాకారులు. ఇది గిరిజన సాంప్రదాయంలో కొమ్ము డ్యాన్స్. కొమ్ము డ్యాన్స్ అనేది వీళ్ళ సాంప్రదాయ నృత్యం. ఈ కొమ్ము డ్యాన్స్ లో రెండు వీళ్ళకి నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. ఈ కళ కూడా అంతరించిపోతున్నాయి. ఇలాంటివన్నీ ఆదరించకపోతే రేపు పొద్దున్న ఇది కూడా కనుమరుగైపోద్ది అనుకుంది. దిగుతాం, అందరూ ఉంటారు, అందరూ ఉంటారు, అందరూ ఉంటారు. 2 గంటలు ఉంటుందండి. వీళ్ళు ఒక దివ్య శక్తితో చేస్తారన్నమాట. ఆ చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అన్నమాట. ఆ రిథమ్, ఆ నృత్యం చేసేది అది మనసా వాచ కర్మణ చేస్తారన్నమాట అండి. ఇలా ఏం కల్మషం ఉండదు కాబట్టి ఆ నృత్యం అంత బాగుంటుంది. రెండు, మనం కూర్చున్నది కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే మన మానసిక శారీరక రుగ్మతలు పోతాయి అన్నమాట. వనదేవత పుత్రులు వీళ్ళు. ఓకే, మీరు చెప్పే ఏంటి కథ అసలు? మీరు నీ పేరేంటి?
వెంకటేష్ సార్.
వెంకటేష్.
మా ఊర్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ప్రతి పండగలకి కానీ ఈ మా సాంప్రదాయ ప్రకారంగా మేము ఈ ఆచారాన్ని కొనసాగిస్తాం సార్.
చేస్తారు, కొనసాగిస్తారు. ఓకే, మీ పూర్వీకులు కూడా చేసేవారు అది?
ఎక్కడైనా మా పూర్వీకులు తరతరాల నుంచి ఈ కొనసాగించుకుంటూ తీసుకొచ్చారు సార్. మేము కూడా వారి కళలను ఇంకా పైకి తీసుకుని రావడానికి మా ఆచారం ప్రకారం మేము అలా ఊర్లో అలా చేసుకుంటూ వచ్చేస్తున్నాం సార్.
కృషి చేస్తారు, చేసుకుంటున్నారు.
ఇంట్లో పనులు ఉన్నప్పుడు పనికి వెళ్ళేసి ఎవరైనా ఇలా మన కల్చరల్ డిపార్ట్మెంట్స్ని పిలిపించినప్పుడు మేము కూడా ఇలా బయటకు వచ్చి చేస్తుంటాం.
పిలిస్తే వస్తారు, చేస్తారు.
అవును సార్.
పొలం పనులు చేసుకుంటారండి. అడవి పనులు, పొలం పనులు చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఊళ్ళో ఉంటే వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పండుగలు ఉంటే. ఎవరైనా పిలిస్తే వస్తారన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళ పోషణ కోసం, పుట్ట పోషణ కోసం కూలి పని చేసుకుంటూ ఈ కళని బతికించడం కోసం కృషి చేస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళని ఆదరిస్తే నెక్స్ట్ వీళ్ళ తరం కూడా మళ్ళీ నేర్చుకుంటారు అన్నమాట. అలా కళలు అంతరించిపోకూడదు. చెప్తున్నాం కదా, ఏ కళ అంతరించిపోకూడదు. భారతదేశంలో ఉన్న కళలు ఏ దేశంలో లేవు. అంత అద్భుతమైన కళలు ఉన్నాయి. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, ఈ దేని దానికి స్పెషాలిటీ.
పెట్టండి, కింద పెట్టండి. చెంబుకి పువ్వులు వేయండి, విగ్రహాలు ఉన్నాయి. అంటే పువ్వులన్నీ వేసేసి విగ్రహాలు పెట్టాలి. మనం వెళ్ళిపోదాం, మనం వెళ్ళిపోదాం, వెనకాల రండి. కాసేపు ఆగి చేస్తామా? భోజనం చేసే చేస్తారా? భోజనం చేసే చేద్దాం.
స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
స్వామి పణ్యవో జాగ్రవాన్ ససమం ధతే.
నార్యత్పరమం పదం స్వాహా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. నారాయణాయ
ఏకం ద్వే త్రీణి చత్వారి
ఏకం ద్వే సప్తధాత యజంతి.
పైన పైన చేసాను,
ఆ బియ్యం కూడా దాంట్లో పడేలా అలా వేసేయండి, అలా వేసేయండి రాజుగారు.
తీసి పైన
స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
సప్తధాత యజంతి.
పైన పైన చేసాను,
ఆ బియ్యం కూడా దాంట్లో పడేలా నమః. కొద్దిగా దోణి కూడా కొంచెం ముందు లాగ్గలరండి. ఓం అశ్వసహిత గోదేవతాయ నమః. కొంచెం దేవతాయ నమః.
ప్రదర్శన చేసేసాను.
సర్వాలంకరణార్థం పుష్పాక్షత స్వామి పణ్యవో జాగ్రవాన్ ససమం ధతే.
నార్యత్పరమం పదం స్వాహా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. నారాయణాయ
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే స్వరూపే నమస్కారం సమర్పయామి. అనయా ధ్యానావాహనాది అంతర్వాత్మక ఓం వత్ససహిత గోదేవత. ఒకసారి అలా పట్టుకుని నమస్కారం చేసుకోండి. వత్ససహిత గోదేవత ప్రసాద సిద్ధిరస్తు.
ఆయి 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 ఆయి.
జోలా జోలమ జోలా జై జైలా జోలా జై జైలా జోలా నీలాల కన్నులతో
ఓయ్ ఓయ్ ఆహా
మహానుభావులు ధర్మరాజు గారు సంస్థానం.
అవును.
అయ్యా ధర్మరాజు గారు హద్దారంలో అయ్యా ఈయన పేరేమన్నామంటే అయోధ్య నగరం ఏర్పాటు చేసే దశరథ మహారాజు కుమారుడు శ్రీరామచంద్రమూర్తి.
ఆహా ఆదానులో రాముడు,
ఓ
శ్రీరామచంద్రుడు.
అయ్యా రాముడు ఒరే నాయనా ఇదిగో సాతి చూడరా, రాముడు అంటే సాతి చూశాడు.
ఆహా ఓయ్ ఆహా ఓయ్
అయ్యా సాతి మీద పాదం గట్టిగా నొక్కిందంటే ఎదురు పేర్లాగా ఎముకలు పలపల విరిగిపోతున్నాయి.
ఆహా ఆహా
వాడయ్యా సీతారామయ్యా
కోరుకుని తీర్చే వాడవయ్యా కోదండరామయ్యా.
అందరు బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. తెల్లవారితే
చక్రవర్తి మా రాజం వేలే రామయ్యా. అనుకున్నవాడు అడవికి వేగనయ్యా. తెల్లవారితే చక్రవర్తి మా రాజం వేలే రామయ్యా. అడవికి వేగనయ్యా.
అగ్ని ప్రతిజ్ఞ చేసివయ్యా.
ఓకే
ధర్మరాజు గారి సంస్థానం చల్లగావరి అన్నదానముకి, వస్త్రదానముకి, రాగిదానముకి, గోవుదానముకి వారికి ఎల్లప్పుడూ 10 మందిని కాపాడుతా ఉండి నిండా నూరేళ్ళు అమ్మగారు ధర్మరాజు గారు వారి కుమార్తెలు చల్లగావరి తల్లి అన్నదమ్ములు అత్తమామలు బంధుమిత్రులు క్షేమంగా ఉండి శ్రీమతి మహారమణ గోవిందో.
ఓకే అలాగే. ఓకే ఓకే. ఇందుకే ఏ ఊరు మీది?
ద్వారపుడు బాబా.
ద్వారపూడే.
ఎంతో రుచి, ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కలది కటూరాది ఫలముల కన్నను, కలది కటూరాది ఫలముల కన్నను, పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి. నవరస పరమాన నవనీతముల కన్నా, నవరస పరమాన నవనీతముల కన్నా అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ రామ శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
కన్యా
ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో.
బాగుందా? ఓకే.